మరి నువ్వు ఆ రోజు అక్కడికి ఎందుకు వెళ్ళలేదురా?
హలో పిన్ని.
మీ నాన్న గుండె వచ్చింది, వచ్చి చూసుకో. మళ్ళీ నువ్వు వచ్చేటప్పుడు ఉంటాడో పోతాడో. ఉంటా.
హలో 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 పిన్ని, హలో పిన్ని, hello.
The number you have dialed is currently.
ఛా. హలో హలో పిన్ని, hello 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 hello.
The number you have dialed is.
ఛా.
The number you have dialed.
ఆ ఆ ఆ
The number you have dialed is currently.
ఆ ఛా ఛా. ఆ ఆ
ఈ విషయం అమ్మాయికి చెప్పావా?
చెప్పడానికి చాలా ట్రై చేశారా, చాలాసార్లు ఫోన్ చేశా, కానీ తను కాల్ లిఫ్ట్ చేయలేదు. మైబీ నేను చీట్ చేశాను అనుకుందేమో.
రే, జరిగిన విషయం ముందు అమ్మాయికి చెప్పు, ఫోన్లో కాదు, డైరెక్ట్గా వెళ్ళి చెప్పు ఇప్పుడే. రే, మీది జస్ట్ మిస్అండర్స్టాండింగ్ రా, అంతే. ఒక్కసారి కూర్చొని మాట్లాడితే అంతా సెట్ అయిపోతుంది. లేట్ చేయకు మావా, వెళ్ళి అమ్మాయితో మాట్లాడు.
ఒక్క నిమిషం టైం ఇస్తావా? మళ్ళీ జన్మలో కనిపించను.
లైఫ్లో ప్రతి క్షణం నీకే ఇవ్వాలనుకున్నా, అలాంటిది ఇప్పుడు ఒక్క క్షణం కావాలని అడుక్కుంటున్నావు. నేను నీకు ప్రేమనిచ్చాను, నువ్వు నాకు ప్రాణం ఇస్తానన్నావు. కానీ చివరికి నన్ను మోసం చేసి వెళ్ళిపోయావు.
నేను తప్పు చేశానో లేదో తెలియదు కానీ మోసమైతే చేయలేదు.
మరి చేసిందేంటి?
నాన్నకు ఆ రోజు హార్ట్అటాక్ అని తెలిసి వెళ్ళాను, అంతేగాని నిన్ను మోసం చేయాలని కాదు. నేను వెళ్ళాక ఎన్నిసార్లు ఫోన్ చేశానో తెలుసా? ఒక్కసారి కూడా కాల్ లిఫ్ట్ చేయాలనిపించలేదా?
ఇన్ని రోజులు నేనెంత బాధపడ్డానో నాకు తెలుసు. నాకెంత నరకంగా ఉందో తెలుసా నీకు? అది జరిగిన తర్వాత ఆ ఫోన్ నా దగ్గర లేదు. ఇక్కడ అసలు ఉండబుద్ధి కాలేదు. అందుకే చదువుకోవడానికి పెద్దమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిపోయాను.
నన్ను మోసగాడిగా చూడకు. నేను మోసగాడిని కాదే, నేను నిన్ను మోసం చేయలేదు. ప్లీజే, నన్ను అర్థం చేసుకో.